నమస్తే మిత్రులారా, నేను అడ్వకేట్ చౌహాన్. మిత్రులారా, ఎవరైనా ఒక వ్యక్తి రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు రిజిస్ట్రేషన్ చేసే ఆఫీసరు ఆ రిజిస్ట్రేషన్ కాకుండా ఆపవచ్చా? ఆపే హక్కు అతనికి ఉంటుందా? సో మిత్రులారా, మన దేశంలో రిజిస్ట్రేషన్ యాక్ట్ 1908 అనే చట్టం ఉంది. ఆ చట్టంలోని సెక్షన్ 34 ప్రకారంగా ఎవరైతే భూమిని అమ్ముతున్నారో లేదా ఎవరైతే భూమిని రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఆ వ్యక్తిని ఎంక్వైరీ చేసే హక్కు రిజిస్ట్రేషన్ చేసే అధికారికి ఉంటుంది. నీకు భయపెట్టి బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారా అని అడగవచ్చు, లేదా బలవంతంగా బై ఫోర్స్ తోని మీరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారా అని ప్రశ్నించవచ్చు, అడగవచ్చు. ఇలా అడిగినప్పుడు రిజిస్ట్రేషన్ చేసే వ్యక్తి కనుక అవును అని అంటే ఆ రిజిస్ట్రేషన్ ఆపే హక్కు ఆ రిజిస్టరింగ్ ఆఫీసర్కి ఉంటుంది. సో ఈ సెక్షన్ 34 చాలా స్పష్టంగా చెప్తుంది ఏంటి అని అంటే, enquiry before registration by registering officer అని చెప్పి డెఫినేషన్ డిఫైన్ చేస్తుంది. కాబట్టి బలవంతంగా ఎవరైనా మన వద్ద నుంచి రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్టర్ ఆఫీసర్ వద్ద మీరు చెప్తే తక్షణమే ఆ రిజిస్ట్రేషన్ ఆపే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.